హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE creations. ఈరోజు వీడియోలో మీకు పండగ స్పెషల్ పూర్ణం బూరెలను ఎప్పుడు చేసినా నీట్గా, పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవైతే చాలా బాగుంటాయండి. ఈ ప్రాసెస్ను ఒకసారి ఫాలో అవ్వండి. మీరు మొదటిసారి చేసినా కూడా పర్ఫెక్ట్గా ఈ పూర్ణం బూరెల్ని అస్సలు విడిపోకుండా చేసేస్తారు. మరి ఆ బూరెలు చేసే సింపుల్ ప్రాసెస్ని ఇప్పుడు మనం చూసేద్దాం. మరి పూర్ణం బూరెల కోసం ఇలా శనగపప్పుని మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా సోక్ చేసుకుంటే మనకి ఇవి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు దీంట్లో మునిగినంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఉడికించుకున్న పప్పుని ఇలా జాలిగిన్నెలో వేసేస్తే మనకేమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే కిందకి వెళ్ళిపోతుంది. మనకి ఇలాగా మెత్తగా ఉడకాలి, అలాగని ముద్దలా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారని వేసేసుకోండి. నేను ఇదే కప్పుతో శనగపప్పును తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పంచదార, ఇదైతే కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాం. మనకి ఇప్పుడు స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఫస్ట్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఇలా అప్లై చేసుకుంటే మనం పప్పు మిశ్రమం వేసిన వెంటనే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వదలకుండా తిప్పుకుంటూ పాకం పట్టుకోండి. ఇది మనకు కొంచెం దగ్గరగా ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి, ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసేసి ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసేయండి. చూడండి, ఇది మనకి రెడీ అయిపోయింది. ప్యాన్ కట్టుకోకుండా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూల్ అవనివ్వండి. అది కూల్ అయ్యేలోపు మనం తోపిండిని రెడీ చేసుకుందాం. ఒక కప్పు మినపప్పు, రెండు కప్పుల బియ్యాన్ని ఇలాగ ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇలా మనకి పిండి ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకుందాం. మనకి ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పూర్ణాన్ని ఇందులో వేసేసుకొని ఇలా స్పూన్ తోటి చక్కగా దీన్ని వేసేసుకోండి. వేసిన వెంటనే కదిపించద్దండి, వాటి మంతట అవే కొద్దిగా ఫ్లోట్ అవనివ్వండి. చూడండి, కొంచెం ఫ్లోట్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని రెండో వైపు టర్న్ చేద్దాం. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. చూడండి, మనకి మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేయండి. అంతేనండి, ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకుంటే క్రంచీగా సాఫ్ట్గా మనకి బూరెలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఉంటాయో. ఇలా అంటే చక్కగా చూడండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఎన్ని తిన్నా అలా అలా తినాలని.